హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. దోస్తులు, ఈ సిరీస్ని కొంచెం లెంత్ పెంచండి, లెంత్ పెంచండి అని చాలా మా కామెంట్స్ వస్తున్నాయి దోస్తులు. ఇక ఇది షార్ట్ కంటెంట్ కాబట్టి మళ్ళీ రోజు రెండు వీడియోస్ అంటే మాకు కూడా కొంచెం కష్టం అవుతూ ఉంటుంది. టైం ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా లెంత్ ఎక్కువ పెడుతూ ఉంటాము. ఏమనుకోకండి దోస్తులు. అలాగే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస పార్ట్ 60 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
పిల్లగాడు వండుకున్నాడా? ఆ పడుకున్నాడు అత్తమ్మ ఇప్పుడే. చాయ్ అంత ఎట్లనో సప్పగా పెట్టింది మీ అమ్మ. అవునా?
ఏమైంది?
ఏం లేదు వదినే, చాయ బాగా సప్పగా పెట్టినవు, కొంచెం ఇంకింత చక్కెర ఎత్తే ఏమో.
నీకా ఆయంత పోసుడే ఎక్కువ సాయి, ఇంకా చక్కెర వేసి నీకు తీయగా పోయాలా అని. చక్కెర అయిపోయింది, ఉన్న కాడికి వేసి పెట్టిన.
అయితవైతి వదిన, అయితవైతి.
అగో చెల్లె, ఎప్పుడు వచ్చినావు?
ఆ అన్నా, నేనానే వచ్చి గంట అయితాంది.
అబ్బో, చెల్లెల మీద బాగానే ప్రేమ ముందు కత్తాంది.
అవునా, మంచి పని చేసినావు తీ. నేను అదే మరి అడుగుదామని వత్తాన్నా వదినను, మైసమ్మ కాడ కోడి కోసుకురావాలా ఇయ్యల్లా అని, నిన్న చికెన్ చికెన్ అని కలవరిచ్చినావు అని.
ఈ లంగబొడ్డి వీకినాకనే కోసుకొచ్చేది. ఇది ఉంటే ఇదే తింటది, దీనికేంది పెట్టేది బొచ్చు. దీని ఇంటికి ఎవడన్నా పోతాండా, లేకపోతే దీని తిండి ఎవడన్నా తింటాండా? ఏ ఎందుకు అదుతి.
ఇక రేపు దీపావళినాయే, ఇక మళ్ళా నువ్వు నిన్న బాగా అన్నావు కదా, మరి అందుకే కోడి కోసుకురావాలా, ఇంత బాగా వేసుకుందాం.
కోసుకరాపోయే అన్న, జుట్టుకోడి పోయి జుట్టుకోడి.
నిన్ను కొత్త నీ జుట్టు వీకి జుట్టు కూడా కావాలట దీనికి.
ఏంది వదిన, ఏమో గులుగుతాన్నావు?
దాన్ని ఎత్తిన పురుగు మెసులుతాందంటే దానికి మండు కత్తాంది డంబక్కకు. ఏ ఎందుకు తీయంటానా, ఇప్పుడు దాన్ని అండాలే, పెట్టాలే, ఆ బోలు తోమాలే, ఇక నాకు ఈ పని అయితలేదనంటే.
అండుతా తీ వదిన, ఎందుకంత కోపానికి వస్తావు పాపం అన్న మీద?
బర్రెలెక్క తింటావు, ఈ అండవా?
లతవ్వ కూడా ప్రెగ్నెంట్ అయినాయే, తే కోసుకరాపోయే అన్న, మంచి అండుతా పో నేను.
అసలు పొద్దున్నే కోసుకత్త అయిపోవు కానీ ఇక నాకు అంత ఆలోచన రాలే రేపు దీపావళి పండుగ అని. ఇక అందుకే ఇప్పుడు పోయి కోసుకత్తా. తింటావు కదరా లత, జుట్టు కూడా తింటావా?
అందరు తింటారు పో, నీకు అన్ని కావాలి. ఆ తింటా మామయ్య.
సరే సరే తీ, పోతాన్నా ఇక కోసుకొని వత్తా.
మంచిగుంటది జుట్టుకోడి పులుసు.
ఒకటి మంచిగా ఉండదా? అన్ని కమ్మగానే ఉంటాయి మన ఇంటికాడ. మన ఇంటికాడ ఏది రుచి అనిపించదు కానీ.
గట్లంటావు, ఏడండుకున్నా రుచి పోతుందా?
మన ఇంటికాడంటే అంటుకోని ధైర్యం రాదు కదా.
ఎందుకు మేము వండుకోమా తినమా?
సరే సరే తి, నాకు బోళ్ళు బొచ్చలున్నాయి తోముతా.
తోంపో. పాపం మా అమ్మకు మస్తు పని అవుతుంది, దానికి కాస్త కత్తంది. కాసేపు పడుకుందామంటే కూడా రెస్ట్ లేకుండా పోతుంది.
అవ్వని పాపం అంటున్నావు గాని మరి అప్పుడు నన్ను పాపం అన్నవానే పిల్లి మూతిదానా?
అది అప్పుతుందా మరి? నువ్వు బాలింతవేనాయే, ఈ పిల్ల ప్రెగ్నెంట్ తోటే ఉండే, ఇక చెయ్యాలి మరి. అప్పట్లా ఇక నువ్వు ప్రెగ్నెంట్తో ఉంటే ఈ పాపం లత చేయలేదా? చేసింది అత్తమ్మా. మరి ఇక మనం కూడా చెయ్యాలి, ఒకరికొకరు చేసుకుంటూ ఉండాలి. సరే తి, నేను కాసేపు పడుకుంటా. నైట్ అంతా పిల్లగాడు అస్సలు పడుకోనియలేదు. పండుకపో పండుకపో. నువ్వు ఏ పని చేయకు బిడ్డ, చేసుకొని ఉన్న 4 రోజులైనా మంచిగా తినుకుంటుండు. నిన్నెట్లా గోస ఊచుకున్నారు, నిన్నెట్లా పని చేపించుకున్నారు.
ఇక అందుకే పెద్దమ్మ నేను ఏ పని ముడతలేను, అమ్మ కూడా ఏ పని ముట్టకు రెస్టే తీసుకో అని అన్నది. ఇక అందుకే రెస్ట్ తీసుకుంటానా కానీ అబ్బో మా అత్త పానం పోతాంది.
ఈ పనికే గంత భయపడితే ఒక్కొక్కళ్ళు ఎంత పని చేస్తారు, ఇటు ఇంట్లో పని చేసుకుంటారు, బయట పని కురుకుతారు. మేమైతే పోతలేమా పనులకు? ఈ మొద్దు దానికి ఈ పని చేసే వరకే ముక్కులకు వస్తుంది.
అయితే అమ్మ రానన్నది పెద్దమ్మ, ఫోన్ చేసింది, ఎల్లుండి అత్త అన్నది. ఇక రేపు దీపావళి కదా.
అవునా, అయితే ఉంటా నేను 2-3 రోజులు అమ్మ వచ్చేదాకా.
ఉండు పెద్దమ్మ, ఏం కాదు, ఈ మొద్దుదానికి రోగం తిరగాలి.
సరే తీయవ్వ, జరసేపు ఒరుగు పో, ఊకేం కూసుంటావు.
సరే.
తిన్నవా అని లడ్డు కడుపు నిండా?
మాదిన్నగని గది ఉన్నప్పుడే నువ్వు దేవల్ల కోడి అది ఎటు జాలకపాయే, గంజు లేపనే లేపితిరి, ఓడిచనే ఓడిచే.
నాకేం తెలుసురా లడ్డు, నువ్వు నిన్న చికెన్ బిర్యానీ చూసి నా పానం పోతుంది పానం పోతుంది అంటివి. మరి ఈ చికెన్ తెత్తనన్న తింటదని అనుకోని నేను నీకోసమని తాపత్రయం పడ్డా. అయితే వచ్చినందుకు చికెన్ తేలేదు అనుకుంటానైతే మొక్కెళ్ళింది, మనం తిన్నాం అయిపోయింది.
ఎందుకు వచ్చినట్టు ఇది? మన కోడలకు పండ్లు పట్టుకొని వచ్చింది, అదే మరి మన బిడ్డ ప్రెగ్నెంట్ అయినప్పుడు పట్టుకొని వచ్చిందా ఇది దొంగ బొడ్డి?
అయితే మన బిడ్డకు మనం తీసుకపోమా, మనకు లేవా? అది పెడితేంది పెట్టకపోతేంది?
కాదు ఇప్పుడు మన బిడ్డ కంటే లత ఎక్కువైందా దానికి?
అయితే నీ కోడలే కదా, నీ కోడలికే తెచ్చింది కదా, ఎందుకు అట్లా ఆపోతావు నువ్వు?
తుమ్మినావు కదా చికెన్ తోటి.
ఎట్లున్నది వదిన కూర? నేను మస్తు వండుతా తెలుసా.
ఏ సూపర్ అండి నోషెల్లే, కూర అయితే రుచి సూపర్ ఉన్నది.
ఇక జుట్టుకోడి పులుసు కమ్మ ఉంటుంది, అందుకే పులుసు ఎక్క తక్క పెట్టినా గాని గంజు ఒడిసే కదా.
గొడవదై మొద్దు తిన్నాక.
లత తిన్నావా? కూర మంచిగా ఉందా?
ఆ సూపర్ ఉంది మామయ్య. నేను మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చినప్పటి నుండి ఇవాళ కడుపు నిండా తిన్నా మన ఇంట్లో. ఇక రోజు వెళ్తే వంటాది కావచ్చు ఇది.
అవునా, సరే సరే తి కూసోర్రి, ఇక కొడుకొచ్చే టైం అవుతుంది.
అదే మామయ్య, అందుకే బయటికి వెళ్ళినా ఇంకా రాలేదేందని.
అయ్యో మరి కొడుకు ఉంచిర్రా లేదా కూర?
తీసి పెట్టినా ఇక గంజు మన ముంగట పెట్టుకుంటే దెబ్బకే లేచిపోతుందని ఆ పిల్లగానికి ఓ నాలుగు ముక్కలు ఇంత పులుసు తీసి పక్కకెట్టినా గాని కన్న తల్లికి ఉండాలి మరి కొడుకు ఉందా లేదా అని కానీ వదిన సప్పుడు ఎత్తలేదు.
అవునా, మరి ఇక నా కొడుకు నా కడుపు చూసుకొనే ఉంటాడు కావచ్చు కదా. మంచిగా తింటారు ఉంటారు. మరి మా అమ్మ తిన్నదా, మా అమ్మకి ఇంత పని అవుతుంది అని వానుకుండద్దా? బిర్యానీలు తెచ్చుకొని తింటారు. మరి నా కడుపు ఏమన్నా చూసిర్రా? నేను వాళ్ళ కడుపు ఎందుకు చూడాలి?
కొడుకు తల్లి కడుపు చూడకున్నా కూడా తల్లి పిల్లల కడుపు చూస్తుంది వదిన. మరి నువ్వేందో ఇక.
ఏ ఎందుకు చూడది, మా చూస్తుంది. ఇక దానికి ఒక్కొక్కసారి అంతే పిసలేస్తుంది.
ఏంది పిసలేత్తందా? నువ్వు భలే మాట్లాడతావు, నాకేం పిసలేసింది? నీకు పిసా?
సరే సరే తీ కూసోరి మాట్లాడుర్రి.
ఏందో పిసా అంటాడు. పోనీతి అత్తమ్మ. అవ్వో వదినే, చంద్రముఖ ఇంద్రముఖ మీదికి అత్తన్నయ్యా మీ ఇంటికి పోయినప్పడుతుంది.
ఏ అత్తలేవు,
అంత లంగేశం వేసిర్రు కదా, నన్ను ఏదో చేయాలనుకున్నారు మీరు. మా అంబక్కకు అర్థమైందా అయ్యింది? నిన్నేం చేద్దామన్నా కూడా నువ్వు అట్లా కావే మొద్దుదనా.
కావాలని ఎందుకు ఎత్తాం వదిన, మాకేమన్నా సంభ్రమా?
ఏమో నాకైతే సుక్కలు చూపించిర్రు, మీరు నా ఇంటికి వస్తుర్రు అంటే నాకు అదే భయం అవుతుంది.
ఏ వదినా ఊకో, ఏమో గమ్మత్ మాట్లాడతావు నువ్వు.
అగో వస్తున్నారా అండి? అయ్యో మొగరు రాడానే ఇంట్లకు, మొగరు రాగానే ఉరుకుతుంది ఇది.
వచ్చినా.
ఏమైందండి అలా లేట్ అయింది?
ఏ అక్కడ ఆఫీస్ కాడ లేట్ అయిపోయింది, ఆకలి అయితే దంచుతుంది. పదా నేను ఫ్రెష్ అయితా, అన్నం తింటా.
తినుపో అల్లుడు తినుపో, ఎలా జుట్టు కూడా అండి నంపో.
అవునా అత్తమ్మ, ఎప్పుడు వచ్చినావు నువ్వు?
నేను అప్పుడే వచ్చిన.
మీరు రండి తర్వాత మాట్లాడారు గాని. చూసినావా వదినే, మొగరు రాగానే మొగని పట్టుకొని ఉరుకుతాంది, ఒక్క మాట మాట్లాడనిత్తలేదు మొగడితోటి. ఆ మరి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే ఏమైతుంది అనుకుంటాందో ఏం కథను. నా కొడుకైతే మొత్తం నాతోటి మాటే లేదు, అని అవసరానికి అమ్మ టిఫిన్ పెట్టు, అమ్మ కూరండు అని అంటాడు అంతే.
అందరిది గట్నే ఉన్నది వదినే. ఇప్పుడు నీ బిడ్డ అయితే నా కొడుకైతే అట్లా ఎత్తలేరా? నన్ను దేకను కూడా దేకరు, ఏడి వేన చెప్పరు, ఏడికి వచ్చినా ఎందుకు వచ్చినావు అనరు.
మరీ గింత అద్మానంగా అత్తి నా బిడ్డ, నా బిడ్డ ఏం నిన్నట్లే చేయదు గాని.
ఎందుకు ఏయది? గా ప్రెగ్నెంట్ అయితే చెప్పిందా? డెలివరీ పోతున్నా అని ఫోన్ చేసిందా? మీరు చెప్తేనే నాకెరకాయే. ఏ ఎవరిదైనా గట్నే ఉంటుంది వదినే, సాలనుక సాలు.
అయ్యో సాలెనక సాలు అంటాంది. ఈ బర్రెదానికి ఏది చెప్పినా కూడా మళ్ళీ నాకు రివర్సే మాట్లాడుతుంది. దీనికి చెప్పే బదులు సపడేకుండా నయం. ఈ బాంబులు అన్ని వేవాళ్ళు రయ్యల్ల. ఇక ఇప్పటి సుంది మొదలు పెడితే రాత్రి దాకా మనదే ఉండాలి.
కర్రోడా, నువ్వు ఉన్నదే కర్రెగా, జర బాంబులు వెలిసేటప్పుడు దూరం పో. మళ్ళా దానికి వేలిందనుకో, ఇక నువ్వు ఆయంత కనబడుకుంటా అవుతావు.
ఏంద్రా నువ్వు బాగా ఎర్ర ఉన్నావని ముర్తాను. సరే గాని పెడదాం పట్టుర్రా బాంబులు, ఇంకెంతసేపు చూస్తారు? నీ అవ్వ మన బాంబులు అంటే ఈ వాడకట్ట అంతా దద్దరిల్లాలరా. అరే ఫస్ట్ లచ్చింబాంబు పెట్టురా. ఏ లచ్చింబాంబు అద్రా, నీ అవ్వ ఉల్లిగడ్డ బాంబు పెడదాం.
ఏదో బాంబు పెట్టలేవురా ముందుగాల.
రాకెట్లు మనిషికి ఒకటి ఇంట్లోకి పంపిద్దామారా? నువ్వు మనిషికోటి ఇంట్లోకి పంపిస్తే ఆ లచ్చి డైరెక్ట్ నిన్ను మీదికే పంపిస్తారు.
అవునరా కర్రోడా.
అరే నువ్వు చీటికి మాటికి కర్రోడా అన్నావనుకో, నీ అవ్వ బాంబు తెచ్చి నీ లావులెత్తరా, దెబ్బకే నువ్వు మాడిపోయి మసైతావు.
ఆ పని అయితే ఏకురా వారి, కానీ కానీ.
ఇది పెట్టింది అనుకో, నీ ఆ కుక్కడసారి డోమ్ అంటదిరా గట్టిగా. మీకు అసలే పిత్తులు పడతాయి, చెవులు మూసుకోర్రి. మాకు పడతాయిరా, నువ్వు భలే చెప్తావు. పెడతావు.
ఏమైంది వదినే, పంటన్నావా?
ఆ పంటన్నవ్వా, అయ్యో ఇప్పుడు తిన్నా. ఇక నువ్వు వత్తివి, నువ్వేం పని చేస్తలేపోతివి?
నాకేడ సాతనైతాంది.
నా కోడలు కొడుకు బెడ్రూమ్లకి ఎత్తలేకపోయే, ఇలా కొడుకు ఆఫీస్ లేకపోయే, ఇక బెడ్రూమ్లో వాళ్ళు ఏం ముచ్చట పెడతారో, వాళ్ళు బెడ్రూమ్లకే బయటకు వచ్చేది లేదాయే. ఇక నా బిడ్డ పిల్లగాన్ని పట్టుకొని వండే, ఇక నువ్వేం ఆడికి తిరుగుకుంటా వాళ్ళ ఇంట్లో దొత్తివి, వీళ్ళ ఇంట్లో దొత్తివి. ఇక నేను పనంతా చేసి ఓ బుక్కెడు తినే వరకు యోగి అల్లాయే. జరసేపు నిద్రన్న పోతా, అంతెట్నో అయితాంది.
అయ్యో వదినే, పండుకో పండుకో. ఇంటికి వచ్చి నేను ఎందుకు పని చేస్తా, చేసుకోవాలి.
అబ్బా అబ్బా అబ్బా, జరసేపు వందామంటే ఈడెవడో బాంబులు వేసేది వెళ్తారు. ఆ ఇంట్లోనే వేలిసినట్టు సప్పుడు వస్తుంది కదా. ఏవలు ఈ పోరగాళ్ళు, చెత్త పోరగాళ్ళు, జస్ట్ బందామంటే వండనిత్తలేరు. అబ్బా అబ్బా అబ్బా, ఏం సప్పుడు! దీపావళంటే రాత్రి వేలుసుకోవాలి గాని గీ పగటాల వేలుసుడేంది ఇల్లు? నాకే అంత అలసిపోయి నేనుంటే ఎడ వెళ్తారు ఇల్లు, ఇలా సంగతి చెప్తావు.
ఏమ టప్ప టప్ప వెళ్తానే రావు.
అరే జల్దీ అయిపోయినాయేవ్రా, నీ అవ లచ్చింబాంబు ఒక్కడే ఐదు ఒకటేసారి ముట్టిస్తావురా.
అగో పిల్లలు పేల్తారా బాంబులు ఇప్పుడే.
అద్దాయ మామద్దా.
ఓ నీ అవ్వ, నాకు బాంబులు పేల్చుడంటే ఉత్సవ పడుతుందిర్రా. పేలువురు పేలువురు, నేను చూస్తా, దూరం ఉంటా గటు.
మీ షెడ్లేద్దాం పట్ర ఒకటి లచ్చింబాంబు తీసి. అద్దురా పాపం.
నేను ఉంటా, అటు వేలువుర్రి.
లచ్చింబాంబులు పెడతావురా. నీ అవ ఇవి ఇంకా కొడతలేవు పేల్చిన కొద్దీ.
ఓ పోడా, ఒకటేసారి ఐదు వేస్తే ఉంటాయిరా నీ అవ్వ డమ్మ డమ్మ.
అరే బక్కోడా, నీకు భయం అవుతున్నదిరా, ఆగు.
చూసినావురా ఎట్లా వెళ్ళయో? ఓ పోరగాళ్ళారా, ఈ వాడకట్టేడున్నది, మీరు ఏడ వెళ్తారా బాంబులు తెచ్చి? మీ బాంబుల ఆగుల ఓను టపా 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 బడా బడా సప్పుడొత్తాంది. నా ఇంటెనకనే వెళ్తారేమ్రా? మీ ఇంటికాడ వెలుసుకోవత్తలేదారా? ఆంటీ, నువ్వు భలే మాట్లాడతానవు. ఇది అడ్డా, అడ్డకాడ వేలుసుకుంటానవు, నీకేమైతాంది? ఏమన్నారు అడ్డా? ఏడవండి వచ్చిందా అడ్డా? అడ్డనాట అడ్డా. ఈ కర్రడేమో బాగా హుషారున్నాడు. ఆ బాంబులకే కర్రగైనావురా నువ్వు? నీ ముఖం మీద వేసుకున్నట్టున్నావు కదా అన్ని. ఓ ఆంటీ, నువ్వు మంచిగా మాట్లాడు, మర్యాదగా. మర్యాద లేదు మనలేదు. నీ అవ్వ బాంబులన్నీ తీసుకుపోయి కాలబెడతా. ఎక్కడ నుండి వచ్చిర్రా, ఎక్కడ నుండి దబ్బరమైర్రా పోరగాళ్ళారా మీరు? అరే రావ రావ, నేను ఇంట్లో పనంతా చేసుకొని గిట్ల ఒరుగుతే డమా డమా డబిల్ డబిల్ అని సప్పుడొత్తానాయి. గటు మొగాన పోర్రి, వాగు మొగాన అటు వేలు పోర్రి.
బాగా మాట్లాడుతున్నావు, మా ఇష్టం ఇది. నీ ఇంట్లో వెళ్తానవా, నీ ఇంటి ముంగడ వెళ్తానవా, లేకపోతే నీ జాగల వెళ్తానవా? ఇది అడ్డా, అడ్డకాడ వేల్సుకుంటాం. మొద్దు దాని ఇంట్లో ఓ తాడు బాంబేయుర్రి నీ అవ్వ.
అవునారా? ఓరు బని వేసుకున్న పొడ ఇట్రా, నీ అవ్వ మొత్తం బనినంత దింపి లావులో పెడతా బాంబు. పెడదుదా, మా లావులో నువ్వు పెడతావో మరి నీ శికల మేం పెడతామో. అబ్బో, ఈ జీడిత్తు మొకపోడు ఎక్కడోడు? ఆ పండ్లే తెల్లగున్నాయి, ఏమో బాగా ఎగురుతున్నావు. నీ అక్క బాంబులన్నీ గుంజుక పీకల్లా, లేకపోతే ఇవన్నీ తీసుకొని పోయి అటు వేస్తారా? అరే వారి నుండి వీకుదాం పారా. మళ్ళీ ఇంకోసారి ఇటు వచ్చి వేల్వాలే, మీ ముడ్లలోనే వేస్తా నేను బాంబు.
ఓ మస్తు వేసినావు కానీ పో పో.
మొద్దుదానికి బాగుందిరా నిజంగా. నీ అవ్వ గటు పోయి వెళ్దాంపా.
పారపా నీ అవ్వ. అరే గీ ముసలోడు నేను మొన్న షాప్ పోతా అంటే నన్ను బగ్గ బెదిరించిండ్రా. అంబార్దేమ్మన్నాడు. నేను దేను అంటే నీ అవ్వ పోరన్ ముక్కల తొక్కు అన్నారా. ఈ మంచం కింద బాంబు పెట్టరా, దెబ్బకే వీడు సావాలే.
పెడతావురా నీ అక్క. బాంబుకు దెబ్బకు ముసలోడు లేచిపోవాలి. అరే పార్రయ్యా, అక్కుందాం.
ఏంటిది అది? ఓర్ని అవ్వా, ఎవడాడు పెట్టినోడు? నేను పిడాత భయపడుతుని. ఓర్ని అక్క.
రే పారా కర్రోడా సుత్తడు.
ఓ పొలగాళ్ళు, బాంబులన్నీ ఎక్కడి కొన్నరా కొట్టుకొచ్చిర్రా?
కొట్టుకొచ్చినావుదా.
నేనేడికి రావాలి పిల్లగా?
మరి మేము బాంబులు దొంగతనం చేసేటట్టు కనబడుతున్నామా ఏంది? నీ అవ్వ రాకెట్ పెడతా ఇంట్లో, రాకెట్ తోటి పాటు నువ్వు కూడా లేచి పీకుతావు మీదికి.
అబ్బో, గా పనైతే కుర్రి, పోర్రి పోర్రి.
మరి ఇక గెలుస్తావా మమ్మల్ని? ఏడ వేల్చినా కూడా అందరు వస్తారా. నీ అవ్వ డైరెక్ట్గా వాగు మొఖాన వీకుదాంపా.
పారపా. ఏమైంది వదినే, మంచిగా నిద్ర తీసినట్టున్నావు కదా?
ఆ ఏడ తీసినా? ఓర్రి అవ్వ బాంబుల సప్పుడుకు నా చెవుల చిటాపట అంటే పోరగాళ్ళని పోయి గేది ఇప్పుడే వచ్చినా. అబ్బో నువ్వు భలే అంటావు పనవాని.
అయ్యో అంతేనా వదినే? ఏమో మరి మంచిగా వండి లేసినావు కావచ్చు అని నేను అనుకుంటానా.
ఓ అమ్మ, అప్పటికి దీపాలు పెట్టద్దానే?
పెట్టుడే, అవి కూడా నన్నే పెట్టమంటారా? అవిటి కూడా మీకు సాధన కాదా?
అయ్యో పెడతామే, గా దీపాలు పెట్టుడు కూడా పనేనానే?
అదే మరి ఇక నీ భార్య ప్రెగ్నెంట్ అయ్యే, మరి అది కూడా నీకు నీ భార్యకు సాధన అవుతుందో లేదో అని నేను అంటానా.
అయ్యో ఎందుకు వదినే అన్ని కారడ్డాలు మాట్లాడతావు?
నేనేం మాట్లాడతానా, వాడు అంటాడు అట్లనే, నా భార్య ప్రెగ్నెంట్ కదా ప్రెగ్నెంట్ కదా అంటాడు, మరి అది కూడా సాధన అవుతుందా లేదా అని.
అయితే అయ్యో వాళ్ళు ఏదో చిన్న పిల్లలు తెలియక మాట్లాడతారు, నువ్వు పెద్దదానివి అన్ని తెలిసి గట్నేనా?
ఓ ఈ సంసార పొక్క మొత్తం నా బిడ్డను అన్నిట్లల్లా ఎలగబెట్టినట్టే చెప్తాంది. సరే గాని అత్తమ్మ అప్పటికి మంచిగా రెడీ గారి, మనం ఫోటో దిగుదాం. నేను రెడీ అవుతా, నాకు మంచి మంచి చీరలు ఉన్నాయా, రైకలు ఉన్నాయా? ఏ నాకు ఎవరు కొనేటోళ్ళు ఉన్నారు, నా మొగుడు ఎప్పుడు పొలానికేనాయే.
అయ్యో మొత్తం లేనట్టే అట్టి బర్బాతున్నట్టే ఎత్తన్నావు కదా.
ఇక ఏం చేయాలి, కట్టినే పైసార్లు కట్టబడుతుంది.
అయితే వదినే అటు ఇటు సాయంత్రం అవుతుంది పా, చెరో పని చేద్దాం. నీకు బాగా ఆశ వస్తున్నట్టుంది, ఇక దీపాలు పెట్టాలి కదా పాప.
ఆ చేయిపోర్రి పెద్దమ్మ, ఇక దీపాలు పెడదాం సాయంత్రం.
సరే తీయవ్వ, సరే మీరు రెడీగా పోర్రి.
దీనికి బాగానే అదైతుంది, రెడీగా పోర్రి అంటాంది, మరి కోడల్ని పోయి రెడీగా అని అంటలేదు బౌరూపులాడిది. చూసినావా, ఇంకా అల్ల రెడీ అవుడు వడతనే లేదు, అంతగానం ఏం రెడీ అవుతారో ఏమో మరి నా కొడుకు నా కోడలు.
అయ్యో రెడీ కానీ తీయలేవు.
ఏరింక రాలేదా కొడుకు కోడలు? బిడ్డ ఏం చేస్తారు?
బిడ్డ పిల్లగాని వండబెట్టి రెడీ అవుతాంది, ఇక మరి కొడుకు కోడలు ఏం చేస్తారు, ఇంకా అత్తలేరు. కోడలేదురా?
వస్తుందమ్మా చెల్లేది.
చెల్లె రెడీ అవుతాంది, చెల్లె కూడా వస్తాంది. అబ్బో చీర జోరు పట్టింది.
లత సూపర్ ఉన్నావు ఈ చీరలా. దీపావళి శుభాకాంక్షలు.
Thank you అండి.
అమ్మా ఇటు రావే, అందరికి చెప్దాం, ఫోటో దిగుదాం దా.
అయ్యో ఎందుకురా ఫోటోలు, ఎవరు తీయాలి ఇప్పుడు మనల్ని?
చెల్ల తీస్తుంది రావే, ఫస్ట్ మనం నలుగురం దిగుదాం దా.
సరే మంచిగా వాడే ఇటే రార్రి.
ఫోటో దిగుదురు గాని ఫస్ట్ మన సబ్స్క్రైబర్స్ అందరికీ విషెస్ చెప్పద్దా?
అవునవును దోస్తులు, మీకు మీ కుటుంబ సభ్యులకు దీపావళి శుభాకాంక్షలు.
దీపావళి.
అందరూ ఎప్పుడు ఇట్లనే మనస్ఫూర్తిగా అందరం సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు. మనం ఎప్పుడు ఇలాగే పండుగలని ఆనందంగా జరుపుకోవాలి.
ఉండు రే, టకటక ఫోటోలు దిగుదాం, నా కొడుకు లేస్తాడు.
సరే.
అవ్వా ఇక అయిపోయినాయి కదా, నేను పోతున్నా ఇంట్లకు.
పో పో.
నేను కూడా మళ్ళీ వస్తా.
పో పో. మీరిద్దరు సూపర్ ఉన్నారు, ఫోటోలు దిగపోయారు ఇంకా.
అమ్మా నీ ఫోన్లో దీపోవే.
సరే ఉండు ఉండు మంచిగా.
దీపాలు కింద పెట్టరు అది లతవ్వా, వట్టిగా దిగుర్రి.
అయ్యో ఇంకెన్ని దిగుతారో ఇల్లు. అయ్యో ఇలా ముద్దులాట గిన్నె ఉంది కదా ఫోటోలల్లా. సో దోస్తులు చూసిరా వీడియో? మరి ఇక నెక్స్ట్ వీడియోలో ఏం జరగబోతుందో మీరే చూడురి దోస్తులు. ఈ వీడియోలో దీపావళి కాబట్టి అట్లా మీకు కొంచెం చూపియాలి కాబట్టి ఇట్లా చేసినామన్నమాట.
వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. మరి ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.